Hi friends, welcome to Kanuru Kaburulu. చూడండి, మేము ఇక్కడ కేదార్నాథ్ ఘాట్కి వచ్చాము కాశీలో. ఎందుకంటే ఇక్కడ మేము ఒత్తులు వెలిగించుకొని 360 ఒత్తులు వెళదామని స్నానం చేయడానికి వచ్చాము. చూడండి సూర్యోదయము ఎంత బాగుందో, చక్కగా కింద గంగమ్మలో కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ అందరూ రుద్రం నేర్చుకుంటున్నారు పిల్లలు. ఎంత అద్భుతంగానో ఉందో చూడండి. అందరూ రుద్రం పిల్లలు నేర్చుకుంటున్నారు, రుద్రం పాడుతున్నారు పొద్దుటే. ఇప్పుడు ఇక్కడ అమ్మవారు గంగా నది ఒడ్డున. కాశీ క్షేత్రంలో గంగా నది ఒడ్డున రుద్రం జపిస్తున్న చిన్నారులు.
చూడండి, ఉమగారేమో ముగ్గులేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మేము కేదార్లో స్నానాలు చేసి వచ్చాము. ఇదిగో చక్కగా పసుపు కాళ్ళకి పసుపు రాస్తున్నారు. పసుపు రాసుకొని ఇదిగో ఉమాగారేమో ఇక్కడ ముగ్గేసి దీపాలు పెట్టడానికి గౌరమ్మలు చేసి అన్నీ రెడీ చేస్తున్నారు. ఏమో అందరికీ బొట్లు పెడుతున్నారు, బొట్లు పెడుతున్నారు. చూడండి ఇక్కడ నాకు రాస్తారా? గౌరీదేవిని తయారు చేస్తారు చక్కగా. ఉమగారేమో ముగ్గులు పెడుతున్నారు చక్కగా అందంగా. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు సంజీవని పర్వతాన్ని ఎత్తుకొని ఉన్నారు. చూడండి, చేసేసి మేము ఇక్కడంతా కూడా అందరం 360 ఒత్తులు వెలిగించుకొని మేము మళ్ళీ వెళ్తాము. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. కార్తీక మాసం లాస్ట్ సోమవారం రోజు కేదార్నాథ్ ఘాట్లో మేము చక్కగా ఈరోజు చేసుకొని అంతా మా వాళ్ళేమో ఈ మగవాళ్ళందరూ గయ వెళ్ళారు పెద్దవాళ్ళకి పిండ ప్రదానాలు చేయటానికి. వాళ్ళు ఉదయం, వాళ్ళు సాయంత్రానికి వస్తారు. ఈరోజు వాళ్ళు పిండ ప్రదానాలు చేయటం, మేము ఇక్కడ సోమవారం ఉపవాసం ఉండి ఇవన్నీ చేసుకొని మేము ఉన్నటువంటి సత్రంలో భోజనాల ఏర్పాట్లు అన్నీ కూడా ఈ రకంగా ఈ కార్తీక మాసం ఈ ట్రిప్పు ఇలా సద్వినియోగం చేసుకున్నాము. చూడండి, ఇక్కడ వాణి గారేమో అందరి కాళ్ళకి పసుపు రాసి పుణ్యం పూట కట్టుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇలా మా ట్రిప్ అనేది ఈ రకంగా ఈ కార్తీక సోమవారం ఈ సంవత్సరం లాస్ట్ సోమవారంలో చక్కగా ఆనందంగా హ్యాపీగా కాశీలో కేదార్ ఒడ్డున జరిగింది. చక్కగా మీ అందరికీ ఎలా ఉన్నాయి మీ అభిప్రాయాలు చెప్పండి. వాణి, ఎలా ఉంది మీకు ఇక్కడ ఈరోజు ఈ సంవత్సరం మనం ఈ కాశీ ఒడ్డున? ఒకసారి పైకి లేపు, తర్వాత రాస్తూ ఒకసారి నీ అనుభూతి చెప్పండి.
కార్తీక సోమవారం మా గురువు గారు తీసుకొచ్చారు.
ఈ జన్మకి ఇదే మహాభాగ్యం.
ఈ జన్మకి ఇదే మహాభాగ్యమా? ఓ, చాలా సంతోషం.
చాలా సంతోషంగా ఉంది. మా గురువు గారు తీసుకొచ్చారు.
ఎవరు మీ గురువు గారు?
గురువు గారు రజనీ గారు. అనుకోకుండా వచ్చాము. కేదార్నాథ్ ఒడ్డున,
కేదార్నాథ్ ఒడ్డున అర్ధనారీశ్వరుడు.
అర్ధనారీశ్వరుడు.
ఉమ్.
దీపం వెలిగిస్తున్నాము.
రాణి గారు.
అమ్మా నమస్తే, హాయ్.
ఆ,
ఈ కేదార్నాథ్ ఒడ్డున స్నానం చేసి ఇక్కడ అందరూ ఆరుగురం కలిసి స్నానం చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర 365 ఒత్తులు వెలిగించుకోవటం దేవుడు మాకు ఇచ్చిన అదృష్టం.
ఆ, ఆ, ఆ. అది ఓకే.
దేవుడు ఇచ్చిన అదృష్టం.
ఓ సంతోషం అండి.
ఈ జన్మకి ఈ సంవత్సరం ఇట్లా జరిగింది.
ఆ, ఆ.
ప్రతి సంవత్సరం ఒత్తులు వెలిగించుకునే ఆనందం ఆరోగ్యం ఇవ్వాలి స్వామి.
ఓకే ఓకే. ఉమా గారు,
అమ్మా
ఉమా,
ముగ్గేస్తుంది అటు.
రజనీ ఏం చెప్పు?
చాలా హ్యాపీగా ఉంది.
లీడర్ గారు, గురువు గారు, లీడర్ గారు.
కేదార్ ఘాట్ దగ్గర అసలు ఇలా చక్కగా ఖాళీగా ఆంజనేయ స్వామి ఎదురుగుండా చక్కగా 108 ఒత్తులు వెలిగించుకోవటం, 365 ఒత్తులు వెలిగించుకోవటం చాలా హ్యాపీగా ఉంది.
ఆ, ఆ. 108 కాదు. ఆ, ఆ,
గంగమ్మ ఒడ్డున వెలిగించడం అంటే
గంగమ్మ ఒడ్డున జీవితానికి ఇది చాలా ధన్యమైంది.
ఆ. జీవితం ధన్యం అయ్యిందని మా లీడర్ గారు చెప్తున్నారు. ఉమా, ఒక్కసారి ఇటు చూసి నీ ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేస్తే.
హెచ్ఎం గారు, మా హెచ్ఎం గారు.
హెచ్ఎం గారు ఈవిడ.
హాయ్ అండి అందరికీ. మరి ఈ భాగ్యం, ఈ జన్మకి ఈ భాగ్యం కలిగినందుకు నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను.
యా.
అంటే ఇలాంటి అదృష్టం ఏనాడు చేసుకున్న అదృష్టం ఈ రోజు ఇక్కడ మనకి వచ్చి, ఇక్కడ శివలింగం ఉంది, నంది ఉన్నారు,
కార్తీక మాసం
ఆ,
కార్తీక మాసంలో చివరి సోమవారం ఆంజనేయ స్వామి ఎదురుగా
దొరికి
ఆ,
ఖాళీగా మా ఆరుగురు కోసం దీపాలు వెలిగించుకోవటానికి అవకాశం కల్పించినందుకు భగవంతునికి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నానండి.
ఆ. అవునా, చాలా సంతోషం. ఆ? ఇదిగో చూడండి, ఇక్కడ చక్కగా ఆంజనేయ స్వామి అన్నీ ఉన్నారు. మొత్తం ఇక్కడ నందీశ్వరుడు అన్నీ ఉన్నారు.
తర్వాత ఒత్తులు వెలిగించినప్పుడు
ఒకసారి నా పట్టుకో, నాకు తీసి అట్లా పట్టుకో.
రాస్తుంది పోనీ.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగానో మా ఈ అనుభూతి అనుభవాలను మీతో షేర్ చేసుకుంటున్నాము. ఈ సంవత్సరం ఇది అసలు ఎక్స్పెక్టేషనే లేదు. అలాంటిది మా రజనీ గారు ఏమైనా వెళ్ళాల్సిందే కాశీ అని చెప్పి టికెట్లు ఆవిడే బుక్ చేసి మా అందరినీ ఇక్కడికి తీసుకొచ్చి ఈ రకమైనటువంటి మహద్భాగ్యాన్ని కలిగించడం నిజంగా మా అందరికీ పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు అనిపిస్తుంది ఎప్పుడూ కూడా వస్తూ ఉండాలి, ఇలా మన లైఫ్ని మనం ఎనర్జెటిక్గా చేసుకుంటూ ఉండాలి అని చెప్పేసి అనిపిస్తాయింది.
ఇంకోటి వెయ్యాలి.
చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
అమ్మా అక్కడ వద్దు, ఇక్కడ.
చక్కగా ఆనందాన్ని పొందుతున్నాము చాలా బాగా.
నిజంగా ఈ భాగ్యం కలగటం.
దేవుడు ఈ సంవత్సరానికి ఈ అవకాశాన్ని మా బ్యాచ్కి ఇచ్చాడు. రావాలి, చెయ్యాలి అనుకున్నా కూడా అవదు, కానీ ఇట్లా వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే అవకాశం ఇచ్చాడు భగవంతుడు. చూడండి,
చాలా అందంగా ఉంది వాణి.
చాలా అందంగా.
లేకమ్మా చిన్ని చిన్న లేక ఒకసారి ఆరతి ఇచ్చేద్దాం తర్వాత.
ఒకసారి లేరా జ్యోతులన్నీ.
ఉండు ఒకసారి ఫోటో తీయను.
వీడియో కూడా తీయండి.
వీడియో తీసా
రజనీ నువ్వు దిగలా.
అంటే జ్యోతులు ఇప్పుడు బాగా వెలుగుతుంది కదా,
నేను, తీయలేకపోయాను. వెలుగుతున్నాయి కదా.
ఆ మోతెవరా గంధం మోతెవరా పెట్టారు.
అందుకని వీడియో తీయమనేది. అడ్డం రా బాబు.
ఇది ఆల్రెడీ ఎప్పుడోనే షూటింగ్ అయిపోయి ఈరోజు డిస్ప్లే అవుతుంది ఈ అవకాశం అనేది. ఈ సభ్యులతోటే చేయాల్సిందని రాసి పెట్టుంది. అది ఈరోజు జరుగుతూ ఉందన్నమాట.
రాణి ఇటు చూడు. చిన్న ఉమా.
ఉమా, వాణి.
ఉమా, ఉమా ఇటు చూడు. నన్ను పట్టుకుంది ఇవే. బంగారు ఒక్కసారి పక్క తప్పుకో.
మా ఆనందం మాటల్లో వర్ణించలేము. ఇంత చక్కటి అవకాశం మాకు దొరికింది.
ఇంకా తీసేయి, ఇంకా అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, ఈ కాశీక్షేత్రం అనేది ఒక అద్భుతమైనటువంటి ప్లేస్ అండి. ఇక్కడ మనకి వచ్చి ఒక వారం రోజులు, 10 రోజులు అవకాశాన్ని బట్టి ఉండి ఈ గంగమ్మ తల్లి ఒడ్డున కాసేపు ధ్యానం చేసుకొని, కాశీ విశ్వేశ్వరుని ఆవరణలో కాసేపు ధ్యానం చేసుకొని, మనము సప్తఋషుల హారతి వీక్షించి ఉంటే చాలా అద్భుతంగా ఉంటాయి. మనలో జరిగే మార్పులు అనేవి చాలా బాగుంటాయి. అది గమనిస్తే ఎవరికి వాళ్ళకి అర్థమవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.